ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దుబాయ్లో పర్యటిస్తున్నారు. మున్సిపాలిటీల ఆధునికీకరణకు నాలుగు వేల కోట్ల రూపాయలతో ఒక పథకాన్ని అమలు చేయనున్నామని మంత్రి పి నారాయణ తెలిపారు. విశాఖపట్నం భవిష్యత్తులో దేశ ఏఐ రాజధాని కాబోతోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో రొయ్యలు, చేపల పెంపకం సామర్థ్యాన్ని పెంచేందుకు సహకరించాలని ఆక్వా రంగ నిపుణులను మంత్రి నారా లోకేష్ కోరారు. దక్షిణ కోస్తా ఆంధ్రాలోని పలు జిల్లాలలో రేపు భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్, యూఏఈ మధ్య పారిశ్రామిక బంధం బలపడేలా సహకరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దుబాయ్లోని భారత రాయబార కార్యాలయం ప్రతినిధులను కోరారు. పెట్టుబడుల సాధనకు నవంబర్ నెలలో జరిగే భాగస్వామ్య సదస్సుకు ఆహ్వానాలు పలికేందుకు యూఏఈలో మూడు రోజుల పర్యటన నిమిత్తం ముఖ్యమంత్రి ఈరోజు దుబాయ్ చేరుకున్నారు. ఈ సందర్భంగా దుబాయ్లో భారత రాయబార కార్యాలయం ప్రతినిధులతో సమావేశమయ్యారు. యూఏఈలోని వివిధ కంపెనీల వివరాలు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు, ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు అనువుగా ఉంటుందనే అంశాలపై వారితో చర్చించారు. నౌకా నిర్మాణం నుంచి డేటా సెంటర్ల వరకు ఆంధ్రప్రదేశ్లో అపారమైన అవకాశాలు ఉన్నాయని వారికి తెలిపారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల ఆధునికీకరణకు నాలుగు వేల కోట్ల రూపాయల వ్యయంతో ఒక పథకాన్ని అమలు చేయనున్నామని పురపాలక, పట్టణాభివృద్ది శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ మొదటి విడతలో భాగంగా డెబ్బై ఏడు మున్సిపాలిటీల పనులను త్వరలోనే ప్రారంభిస్తామని వెల్లడించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని దగదర్తి వద్ద విమానాశ్రయ నిర్మాణానికి భూసేకరణ ప్రక్రియను పూర్తి చేశామన్నారు. కేబినెట్ ఆమోదం పొందిన తరువాత పనులు మొదలవుతాయని తెలియజేశారు. భవనాలు, లేఅవుట్ల క్రమబద్దీకరణకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన layout regularisation scheme, building panelisation స్కీమ్లను ఉపయోగించుకోవాలని మంత్రి సూచించారు. ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సంపూర్ణ సహకారం అందిస్తోందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ తెలిపారు. విజయవాడలో ఈ రోజు జరిగిన బీజేపీ రాష్ట్ర పదాధికారుల సమావేశానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విశాఖపట్టణానికి గూగుల్ సంస్థ రావడం శుభ పరిణామమన్నారు. కేంద్రం, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాల కృషి వల్లే ఇది సాధ్యమైందన్నారు. విశాఖపట్నం భవిష్యత్తులో దేశ ఏఐ రాజధాని కాబోతోందని పీవీఎన్ మాధవ్ పేర్కొంటూ.
Visakhapatnam I T, A I capital of the India, capital of the world, global యొక్క గ్రోత్ సెంటర్ గా మారడానికి, అలాగే subsea cables Visakhapatnam gateway to India, gateway to Asia, ఆ విధంగా గ్లోబల్ గేట్వే గా మారే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క హబ్ గూగుల్ చే ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ అది విశాఖపట్నానికి రావటం ఏదైతుందో నిజంగానే చాలా గొప్ప అంశం. ఇది గ్రోత్ ఇంజిన్ కాదు, డబుల్ ఇంజిన్ గ్రోత్ కి ఒక చిహ్నం.
దసరా, దీపావళి, ఛట్ పూజ పండుగల సందర్భంగా ఈ నెల రోజుల్లో దేశవ్యాప్తంగా పన్నెండు వేల ప్రత్యేక రైళ్లను నడిపినట్టు Vijayawada railway division manager Mohit Sonakia తెలిపారు. విజయవాడలో ఆయన ఈ రోజు పాత్రికేయులతో మాట్లాడుతూ పండుగల వేళ ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగిన నేపథ్యంలో అందుకు తగిన విధంగా భారతీయ రైల్వే విస్తృత ఏర్పాట్లు చేసిందన్నారు. గత ఏడాది ఈ సమయంలో నడిపిన ఏడు వేల ఏడు వందల ఇరవై నాలుగు రైళ్లతో పోలిస్తే ఈ సంఖ్య గణనీయంగా పెరిగిందని చెప్పారు. పండుగల రద్దీలో ప్రయాణికులకు సజావుగా, సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందించడం కోసం భారతీయ రైల్వే పూర్తి శక్తి సామర్థ్యాలతో పనిచేసిందన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా జేమ్స్ కుక్ యూనివర్సిటీలో Centre for Sustainable Tropical Fisheries and Aquaculture C S T F A విభాగం ప్రొఫెసర్ క్యాల్ బెంజర్తో రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఈరోజు సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో రొయ్యలు, చేపల పెంపకం సామర్థ్యాన్ని పెంచేందుకు సీఎస్టీఎఫ్ఏ ద్వారా ఆక్వాకల్చర్ జెనెటిక్స్ నైపుణ్యాలను అందించడం, బ్లాక్ టైగర్ రొయ్యలతో భారత్లో ప్రధానంగా ఉత్పత్తి చేసే ఆక్వా రకాల్లో వ్యాధి నిరోధకత, వృద్ధి రేటు కోసం జన్యుపరమైన మెరుగుదలకు కృషి చేయాలని ఈ సందర్భంగా మంత్రి లోకేష్ ఆయనను కోరారు. ఆధునిక ఆక్వా సాగు పద్ధతులు, జన్యుపరమైన ఎంపిక, స్థిరమైన నిర్వహణ పద్ధతులపై ఆంధ్రప్రదేశ్ ఆక్వా రైతుల కోసం శిక్షణా కార్యక్రమాలు రూపొందించాలని విజ్ఞప్తి చేశారు. ఎంపిక చేసిన బ్రీడ్ల ద్వారా ఉత్పాదకత పెంపుదలకు ప్రొఫెసర్ జంజర్ అభివృద్ధి చేసిన జెనెటిక్ టూల్స్ను తమ ఆక్వా రైతులకు అందించాలన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని కేంద్ర యువజన సర్వీసులు, క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పై ఒకటి నుండి నవంబర్ ఇరవై ఐదో తేదీ వరకు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో రన్ ఫర్ యూనిటీ ర్యాలీలను నిర్వహిస్తున్నామని నెహ్రూ యువ కేంద్ర రాష్ట్ర డైరెక్టర్ అంశుమాన్ ప్రసాద్ దాస్ తెలిపారు. విజయవాడలో ఆయన ఈరోజు ఆకాశవాణితో మాట్లాడుతూ ఈ ర్యాలీలను అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలోనూ నిర్వహిస్తామని చెప్పారు. ముందస్తు కార్యక్రమాల్లో భాగంగా ఆరోగ్య శిబిరాలు, సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితంపై ప్రసంగాలు, మాదక ద్రవ్యాల రహిత భారతదేశంపై ప్రతిజ్ఞలు మొదలగు కార్యక్రమాలు నిర్వహిస్తామని అంశుమాన్ ప్రసాద్ దాస్ వెల్లడిస్తూ.
As a grateful nation, entire government machinery, social society, civil society, including political parties, jointly going to organize massive program on the eve of one hundred fiftieth anniversary of Sardar Vallabhbhai Patel. There will be district level Padayatra, there would be competition, there will be state level competition, and there will be national level program also. We request all the citizens of Andhra Pradesh, we request all the youth of this country, please come out and pay your respect to the great soul.
నైరుతి బంగాళాఖాతంలోని నిన్నటి అల్పపీడనం వాయవ్య దిశగా కదులుతూ మరికొన్ని గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. రేపటి ఉదయానికి ఇది ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరాల మీదుగా కదిలే అవకాశముందని వెల్లడించింది. దీని ఫలితంగా రేపు దక్షిణ కోస్తాంధ్రలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎస్ కరుణాసాగర్ తెలియజేస్తూ,
ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు రాయలసీమ మరియు దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్లో అనేక చోట్ల సంభవించే అవకాశం ఉండగా నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, ప్రకాశం జిల్లాలలో మనకు అత్యంత భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇరవై మూడో తారీఖున మనం గమనించినట్లయితే మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్లో అనగా మరి ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ప్రకాశం, కడప, అన్నమయ్య, చిత్తూరు, సత్యసాయి, అనంతపురం జిల్లాలలో మనకు భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో తిరుపతిలో స్వచ్ఛోత్సవ్ కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించారు. తిరుపతిలోని భారతీయ విజ్ఞాన శిక్షణ పరిశోధనా సంస్థ ఐఐఎస్ఈఆర్లో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులు, అధ్యాపకులు, బోధనేతర సిబ్బందికి స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంపై అవగాహన కల్పించారు. ఈ సదస్సులో సీబీసీ సహాయ సంచాలకులు ఆర్ రమేష్ చంద్ర మాట్లాడుతూ, భారత్ వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు ఎదుర్కొనే పారిశుద్ధ్య నిర్వహణ సవాళ్లకు ఐఐఎస్ఈఆర్ విద్యార్థులు, శాస్త్రవేత్తలు వినూత్న పరిష్కారాలు కనుగొనాలని పిలుపునిచ్చారు. పెరుగుతున్న పట్టణీకరణ, మారుతున్న ప్రజా అలవాట్లతో దేశం ఎదుర్కొనే పారిశుద్ధ్య, పర్యావరణ సమస్యల పరిష్కారమే మానవాళి మనుగడకు కీలకమని ఆయన తెలిపారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దుబాయ్లో పర్యటిస్తున్నారు. మున్సిపాలిటీల ఆధునికీకరణకు నాలుగు వేల కోట్ల రూపాయలతో ఒక పథకాన్ని అమలు చేయనున్నామని మంత్రి పి నారాయణ తెలిపారు. విశాఖపట్నం భవిష్యత్తులో దేశ ఏఐ రాజధాని కాబోతోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో రొయ్యలు, చేపల పెంపకం సామర్థ్యాన్ని పెంచేందుకు సహకరించాలని ఆక్వారంగ నిపుణులను మంత్రి నారా లోకేష్ కోరారు. దక్షిణ కోస్తాంధ్రలోని పలు జిల్లాల్లో రేపు భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.